స్థల బుల్లితెర వెండితెర నటీమణి నందిఅవార్డుగ్రహీత రాధమ్మ పాత్రకు మంచి పేరు సంపాదించుకున్నారు. అలాగే వారి కాంబినేషన్లో వస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఇప్పుడు బిలోవ మంగళుడు మనందరి పోలీస్ సీను గారు.
పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైనా భర్త లభించెనని గర్వపడితిగాని పతికి చేదైటుల ఒగవంగవలసి వచ్చునని ఎంచనైతిని స్వప్నమునైనా. ఇంతవరకు భోజనమునకు రాలేదు. ఆయన భుజింపక ముందు పచ్చి మంచినీరు నోటబోసుకుని అధికారము లేదు కదా. దురదృష్టము వల్ల అత్తగారు లేనే లేరు. ఉన్న మామగారైనా తిన్నగా లేక కుమారుని మీద బెంగ చేత మంచము పట్టదు. నాలుగు కాలముల పాట అయినా బాగుండినా సరికాని లేకున్నా నా పాటలు అడుగునా ఎంత భాగ్యం ఉన్నదేమి.
అమ్మగారు, అయ్యగారు వస్తున్నారు.
అదిగో వచ్చుచున్నారు. నా దుఃఖమును పొడగట్టనీయకుండా నవ్వు ముఖముతో ప్రవర్తించేది. నేడు చాలా ప్రొద్దుపోయినది.
ఆ విషయం నాకు తెలుసు.
స్నానమునకు నీరు దొరికి సిద్ధముగా ఉంచినాను.
అవసరం లేదు, స్నానం చేయంత వ్యవధి కూడా నాకు లేదు. చింతామణికి తలనొప్పి వచ్చింది, ఏ శీఘ్రమే వెళ్ళవలేము.
రామ రామ, నేనెన్నడైనా దాన్ని పల్లెత్తు మాట్లాడితేనా?
ఆ పల్లెత్తి మాట అనుకుంటేమి? నీ కడుపులో ఎంత కుళ్ళున్నదో నాకు తెలియదా? తెలియదా? లేకున్నా అది ఏడంతస్తుల మిద్దె కట్టుకుని గృహప్రవేశం రమ్మని వర్తమానం పంపింది. రాగలిగితివా? రాగలిగితివా?
నాదా నాదా, మీ ఆజ్ఞ అయినా సరికాని లేకున్నా అది పిలువటియు నీ పోటియునా.
మాట్లాడుతున్నావు. ఆహాహా, ఏమి చెప్తిరి, ఏమి చెప్తిరి? నీ మనసులో ఏ మలినము లేకపోయాను ఏమి? దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా?
దురదృష్టము వల్ల నాకంత దూరాలోచన లేకపోయినది.
అబ్బా, దేవి గారికి దురదృష్టం అంతా లేకపోయిందా? లేకపోతుంది. ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
ఇదిగో ఇది వరుస. ఇట్టి ప్రాణేశుడింక నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? లేరే లేరే వెలయాండ్ర మరగని వారు ధరణి. ఏడనైనను జూతుమే ఇట్టి సరణి. మామగారు అన్నట్లు నా మెత్తనియే కావలేను ఈయనను ఈ స్థితికి తీసుకువచ్చినది. కాని ఈ పూట కాసింత తెంపు వహించి చూచెదా. అప్పుడే భోజనమైనదా?
నీకప్పుడే కావచ్చు.
సరే కానివ్వండి, దానికేం కానీ ఈ పూట నా విజ్ఞప్తి విను వరకు మిమ్మల్ని వెళ్ళని దలుచుకోలేదు.
ఆహా, నీ విజ్ఞప్తి వినువరకు విలయం తెలుసుకోలేదా? పాకము బాగా ముదిరినదే.
నా వినతి విన్న చోటునే మీరు వెళ్ళాలి.
సరే సరే, పెద్ద పెద్ద దండకములు చదవక ముచ్చటగా మూడు ముక్కల్లో చెప్పు. ఆహాహా, ఈ మర్యాదలకేం పర్వాలేదు.
ప్రాణేశ్వర, హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండే జగత్రయం తచ్చందన పంక శీతల విశాల దృగంచల దృష్టియే మహానంద రస ప్రసారియగునాకము. భర్తయే అందని మాని పండైన అకటా భార్య భరింపగల్గునే.
ఇదే నేను చెప్పునాది, ఇదియా అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. నా మనసు ఎప్పుడో పరాధీనమైపోయింది.
అది నేను ముఖ్యముగా అడుగుదలుచుకున్నది. ఎందువల్ల పరాధీనమైనది? నేను కురూపినొకట చేతనా, విద్యా విహీనురాలు నగుట చేతనా, వినయ సంపత్తి లేనిదాని నగుట చేతనా, ఎందువలన పరాధీనమైనది?
నీలో లోపమని ఎవరు చెప్పారు? నేను చెప్పిదనా? నేను చెప్పిదనా? నీవు భూదేవి కన్నా గొప్ప ఓర్పుమంతురాలు, యాహ్నేవి కన్నా గొప్పదానివి, రంభ కన్నా నేర్పరిగలదానివి. నీలో లోపమని ఎవరు చెప్పారు? నేనేమని చెప్పిదనా?
అంత స్తోత్ర పాఠం ఎందులకు గాని నాయందేదో లోపం ఉండాలి. లేకున్నా నాయందు మీకిట్టి అనాదరము కలగదు కలగదు.
ఇప్పుడు అది చెప్పవాలేనా? నీలో లోపం చెప్పవాలేనా? నీలో లోపం, నీలో లోపం, నీలో లోపము, నీలో లోపము, నీవు పెళ్లి పెన్నాపవటే నీలో.
ప్రాణేశ్వరా, పరితప్త హృదయమే నాతో పరిహాసమెందులకు? మీ అనాదరము వల్ల నా హృదయం కుమిలిపోవచున్నది. కులకాంతనిట్లు దుఃఖ పెట్టుటకూడదు. మీ దర్శనమే నాకు దేవతా దర్శనం. మీ ప్రేమ, మీరే నా ప్రపంచం, నా దిక్కు మొక్కు అన్నీ మీరే, మీరే నా సర్వస్వము. నాథ, నాథ, మీరు ఆదరింపనిచో నా ప్రాణములు ఎప్పుడు పోవు. చూడు, నా హృదయము ఎంత వేగముగా కొట్టుకొనుచున్నదో. మీ హృదయముతో నా హృదయమును చేర్చి అదిమి పట్టని ఎడల నా హృదయము ఎప్పుడో
యో యో బాయ్, కచ్చిపోయాను దోమ కొట్టుకుని గుడ్డేం కొట్టేది, అదేం కొట్టేది ఊరట్టి మళ్ళీ
రాధ,
దోమ తెగేస్తుంది.
మోహాంధకారంలో నేను ఒక నల్లపూసనై ఉన్నాను.
ఆడేసి ఉంటేనే
పొంగుతున్న ఈ వ్యసన సముద్రము నేను ఒక బిందువునై ఉన్నాను. ఈ వ్యసన ప్రభావం ఎతటికో ఎతటికో పోవుతున్నది. ఎతటికి పోవును నాకే తెలియకున్నది. రాధ, నీవు ప్రాజ్ఞురాలు, గుణశీలివి, ప్రజ్ఞావంతురాలు, విద్యావంతురాలు.
కచ్చి పిత్తారా కాలుకా.
నన్ను అర్థం చేసుకుని నన్ను అర్థం చేసుకో. నా మీద ఇక నువ్వు ఆశ రాదు.
నాథా, అయ్యో మామగారు మిమ్మల్ని పిలుచుచున్నాను పిలుచుచున్నాను మామగారు.
నానా! అయ్యో అయ్యో తండ్రి, తండ్రి, నన్ను విడిచి వెళ్ళితురా తండ్రి. నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అయిన నీవే నన్ను విడిచిపోయితువా తండ్రి. అయ్యో రామ, అయ్యో. పిదటనాడే తల్లి నన్ను వీడి దివంబునకేగా ప్రేముడెన్ కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్ను చేసి నన్ను ఇకని అభాగ్యుడను ఒక్కలవమేమియం తీర్చుకొనంగజాలమే. అయ్యో తల్లి తల్లి తండ్రి, అయ్యో రామా, అయ్యో రామా తండ్రి. ఎక్కడ శబ్దం?
లేదు, ఎచ్చటను పిడుగుపడ్డట్లున్నది.
అమ్మో, నా చింతామణికి చాలా భయం. నేను వెళ్ళాలి, నేను వెళ్ళి తీరాలి. నేను ఇప్పుడే వస్తాను.
ఈ శవజాగరణ నేను ఒంటిగా చేయజాలను.
లేదు లేదు, నేను ఇప్పుడే వస్తాను.
మీరు వెళ్ళవలె, వెళ్ళవలె, మీరు వెళ్ళవలె.
చింతామణి, నా చింతామణి, అయ్యో శవం, శవం,
మిమ్మల్ని నేను వెళ్ళనీయను. ఈ శవజాగరణ నేను ఒంటిగా చేయజాలవై.
శవం ఏదో జాగరణ ఏదో నాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. నా చింతామణి, చింతామణి ఇదిగో వస్తున్నాడు. చింతామణి వస్తున్నాడు. నా చింతామణికి నాకు అడ్డు వచ్చింది ఎవరైనా బ్రతకనివ్వను. అడ్డు తొలగిన వాడే లేదా? అడగవా? ఇప్పుడు
అయ్యో, ఇంకా నాకు దిక్కెవరు, మ్రొక్కెవరు, తోడెవరు, నీడెవరు? ఓసి దుర్మార్గులారా, నా బ్రతుకు మంట కలుపుటకు, నా కాపురము గంగపాలు చేయుటకు ఎక్కడ నుండి దాపరించితివే? జగదీశ్వర, సంసార వృక్షములకి వేరు పురుగులు ఎందుకొరకు సృష్టించితివి? వివేక కల్పలతలకు విచ్చుకట్టులను ఎందుకొరకు సృష్టించితివి? ఓ భరతఖండమా, ఏ దేశముకు లేని ఈ నిర్భాగ్య సంతానము నీకెట్లు సంప్రాప్తమైనది? అరుంధతి అనసూయాదులు వంటి వారు జన్మించిన నీ పవిత్ర గర్భం నందు ఈ ఉమ్మెత్త విత్తనములు ఎచ్చట నుండి వచ్చి పడినవి? ఓ దేశ బాంధవులారా, ఓ ప్రజా నాయకులారా, మీరెచ్చటనున్నారు? ఎందరు కులకాంతుల భర్తలు ముఖములకు ముఖము వాచి విలపించుచున్నారో మీకు వినిపించుట లేదా? ఈ ప్రత్యక్ష పిశాచాలను బట్టి పల్లార్పరేమి? ఈ కబ్బకూత పాముల్ని కట్టి మతంగనేమి? ఈ వెన్న మాట విష గటికులను వినుగుడు చూపరేమి? వీరి బూతు పాటలకు బుగ్గపోటలకు పరవశులై పదులు వందలు సమర్పించువారు వారిని నివారించుట కల్లా. జగదీశ్వర, నీవే ఒకసారి మా వైపు కన్నెత్తి చూడము. మా వల్లనే వారిని కూడా వివాహాతులం చేసి మా దుఃఖములను వారి దుర్యసములను నివారింపము, నివారింపు.
నా ప్రాణేశ్వరుడు ఏమైపోయాడు? పడవలు లేకుండా చేసి అయ్యో పాపాత్మురాలు. నన్ను పిలుచుచున్నారు. ఎవరది? ఎవరు? ఎవరు? అత్తగారు మామగారు అంబర వీధిన పుష్కారూఢులై ఎగురుచున్నారు. నన్ను రమ్మచున్నారా? ఇదిగో ఇప్పుడే వచ్చాను. నా ప్రాణేశ్వరుని పాదార విందములను ఒక్కసారి సందర్శించి వచ్చేదను వచ్చేదను. ప్రాణేశ్వర!